Welcome to T V triple nine news. Vemireddy దంపతుల ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు పాలాభిషేకం. చంద్రన్న పాలనలో దివ్యాంగులకు మూడు వేలున్న పెన్షన్ రెట్టింపు చేసి ఆరు వేల రూపాయలు అందజేస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు కృతజ్ఞతలు తెలుపుతూ వారి ఫ్లెక్సీలకు కొవ్వూరు నియోజకవర్గంలో ఊరూరా పాలాభిషేకాలు చేస్తున్నారు. కోవూరు మండలం పోతిరెడ్డిపాలెం, బుచ్చిరెడ్డిపాలెం మండలం దామరమడుగు, కోవూరు మండలం ఇనుమడుగు గ్రామంలో స్టౌబీడి కాలనీలో దివ్యాంగులు, వయోవృద్ధులు ఆనందోత్సాహాలు వ్యక్తం చేస్తున్న దృశ్యాలు నిజంగా పండుగ వాతావరణాన్ని తలపిస్తున్నాయి.
అమ్మ పెద్ద పక్కన అమ్మ కొంచెం తల్లి సీను వెనక్కి రమ్మని చెప్పావు కొంచెం కనపట్లేదు.
అంతే, మీరు ఎన్ని ఇంకా అరిసినా అంతే వాళ్ళు అక్కడ. మీరు అడ్జస్ట్ చేసుకొని తీసుకోవాల్సిందే. ప్రస్తుతానికి మీరు పెళ్లి వీడియోలు తీసేవాళ్ళు అంతే, పేపర్ వాళ్ళు అనుకోకండి.
ఏది బస్సు? అమ్మ పెద్ద పక్కన అమ్మ కొంచెం తల్లి సీను వెనక్కి రమ్మని చెప్పావు కొంచెం కనపట్లేదు.
అంతే, మీరు ఎన్ని ఇంకా అరిసినా అంతే వాళ్ళు అక్కడ. మీరు అడ్జస్ట్ చేసుకొని తీసుకోవాల్సిందే. ప్రస్తుతానికి మీరు పెళ్లి వీడియోలు తీసేవాళ్ళు అంతే, పేపర్ వాళ్ళు అనుకోకండి.
ఏది బస్సు?